Hi friends, welcome to my channel. పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారండి. అది కూడా my operator అనే ఒక మంచి కంపెనీ నుండి మనకు ఆఫర్ వచ్చిందనమాట. దీనికి ఏంటంటే ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. Accounts executive post, zero to two years experience ఉన్న వాళ్ళు ఎవరైనా, అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు శాలరీ థర్టీ సెవెన్ థౌజండ్ వరకు కూడా సంపాదించుకోవచ్చు. దీనికి ఎలాంటి కోడింగ్ అనేది ఉండదనమాట. ఓన్లీ అకౌంట్స్, ఫైనాన్స్ రిలేటెడ్ వర్క్సే ఉంటాయండి. అండ్ మీకు ఫ్రీగా కిట్ కూడా ఇస్తారనమాట. వర్కింగ్ కిట్ అనేది ఫ్రీగా ఇస్తారు వాళ్ళు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే careers dot my operator dot com. ఇందులోకి వెళ్ళి మీరు కెరీర్స్ ఆప్షన్స్లో చూసుకోవచ్చండి ఇది. లేదంటే కనుక డిస్క్రిప్షన్లో ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాను, దాని ద్వారా కూడా చెక్ చెక్ చేసుకోవచ్చు. దాని ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండ్ అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇది ఏంటంటే మనం my operator careers పేజ్లోనే ఉన్నామన్నమాట. ఫుల్ టైమ్ అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్ అంటున్నారు కదా, నోయిడా అని ప్లేస్ ఇచ్చారు, బట్ రిమోట్ జాబ్, మనం ఇంటి నుండి వర్క్ చేసుకోవచ్చు. సో అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అండి. అండ్ దీనికి పోస్ట్ ట్వంటీ నైన్త్ జూలైని పోస్ట్ చేశారు. అసలు my operator ఏంటంటే, My Operator was started with a version to help business utilize cloud telephony to improve their customer calling handling as well as customer communication with a team of five in two thousand థర్టీన్లో వీళ్ళు స్టార్ట్ చేశారండి. వీళ్ళు ఏంటంటే మనకి ఐవీఆర్ సర్వీసెస్ ఉంటాయి కదా, like LAN, internet, intranet connections, ఇవన్నీ కూడా వాళ్ళు ఆ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట బిజినెస్ పీపుల్కి. సో వీళ్ళు టూ థౌజండ్ థర్టీన్లో స్టార్ట్ చేశారండి. చూడండి, ఇప్పుడు వరల్డ్ వైడ్గా కూడా వీళ్ళది డెవలప్మెంట్ జరుగుతుందనమాట. వరల్డ్ వైడ్గా కూడా వీళ్ళ డెవలప్మెంట్ అనేది జరుగుతుందనమాట. సో వీళ్ళు మనకి ఆపర్చునిటీ ఇస్తున్నారు. ఇప్పుడు చూద్దాం ఇదేంటో. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే this is a remote position, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్, ఎక్కడి నుంచి అయినా కూడా చేసుకోవచ్చు. జాబ్ డిస్క్రిప్షన్ ఏముంటుందంటే, we are looking for an ambitious accounts executive to provide support to the financial department by managing daily accounting tasks. So daily accounting tasks ఉంటాయి కదా, దీనికి సంబంధించి మన సర్వీసెస్కి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో అకౌంటింగ్ టాస్క్స్ ఉంటాయి కదా, అవి మనం చేయాల్సి ఉంటుంది. You will be part of team of professional working to maintain order and transparency of the company's finances. So company finances అదంతా కూడా మనం ప్రొఫెషనల్గా ప్రాపర్ ఆర్డర్లో మనం మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కీ రెస్పాన్సిబిలిటీ ఏరియా ఏముంటుందంటే post and process post and process journal entries to ensure all business transactions are recorded. So journal entries అనేది చేయాలండి, ఎందుకంటే మన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా రికార్డ్ చేయడానికి. Update accounts receivables and issue invoices, bank reconciliation. So మనకి ఇన్వాయిస్ వస్తాయి కదా, అవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. రిసీవబుల్స్ ఏమున్నాయో చెక్ చేసుకోవాలి. అదేవిధంగా update accounts payable and perform reconciliations.
సో అప్డేట్ చేయాలన్నమాట. ఏంటంటే పేయబుల్స్ ఏమున్నాయి అండ్ రికన్సిలేషన్స్ ఏం పెర్ఫామ్ చేయాలనేది మీరు అప్డేట్ చేసుకోవాలి. Assist in the processing of balance sheets, income statements and other financial statements. So మీకు బ్యాలెన్స్ షీట్స్ కానీ, ఇన్కమ్ స్టేట్మెంట్స్ కానీ, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఇలాంటివి చేయడంలో మీరు హెల్ప్ చేయాలి. ఇలాంటివి చేయడానికి మీరు హెల్ప్ చేయాలి. Assist with reviewing of expenses, payroll records as assigned. So పేరోల్లో కానీ లేకపోతే ఎక్స్పెన్సెస్ కానీ రివ్యూ చేయటం కానీ దీనిలో కూడా హెల్ప్ చేయాలి. Sound knowledge in terms of company taxation. So మీకు టీడీఎస్ అండ్ జిఎస్టీలో నాలెడ్జ్ ఉండాలంటున్నారండి. Contact clients as needed to ensure payment of outstanding invoices and prepare and send invoice to the clients. So outstanding invoices ఏముంటాయో అవన్నీ కూడా మీరు ప్రిపేర్ చేసి క్లయింట్స్కి పంపించాల్సి ఉంటుందన్నమాట. Assist senior accountants in the preparation of monthly or yearly closings. Closings ఉంటాయి కదా, మంత్లీ ఇయర్లీ క్లోజింగ్స్లో మీరు సీనియర్ అకౌంటెంట్స్కి హెల్ప్ చేస్తుండాలి, సపోర్ట్ చేయాలి. అదేవిధంగా రిక్వైర్మెంట్స్ మీకేం కావాలి క్వాలిఫికేషన్ అంటే గ్రాడ్యుయేట్ అండ్ ఓవర్ అంటున్నారు. అంటే మినిమం గ్రాడ్యుయేషన్ అండ్ అబోవ్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. With excellent oral and written communication skills, me communication skills compulsory ఉండాలి. At least one to two years of experience related to field is required అంటున్నారు. అంటే మీకు ఇది మ్యాండేటరీ కాదు, one to two years experience ఉంటే కనుక ప్రయారిటీ మీకు ఇస్తారనమాట ఈ ఫినాన్స్ ఫినాన్స్ డిపార్ట్మెంట్లో. ఎక్స్పీరియన్స్ యూజింగ్ ఫినాన్షియల్ సాఫ్ట్వేర్ అంటున్నారు కదా, సో Tally తెలిసి ఉండాలండి మీకు. అదేవిధంగా ఎంఎస్ ఎక్సెల్ తెలిసి ఉండాలి. ఈ రెండు ఉంటే చాలు. Have highly developed communication and interpersonal skills and the ability to handle cash or bank and confidential information. So మీరు క్యాష్ ఫినాన్స్ కాబట్టి మీకు ఆబ్వియస్లీ క్యాష్, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా కాన్ఫిడెన్షియల్గా ఉంచాలన్నమాట మీరు. దీని ద్వారా బెనిఫిట్స్ ఏంటంటే five day working with flexible hours ఉంటుంది మీకు. ఇంటి నుండి పని చేసుకోవడం కాబట్టి ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉంటాయి. Device and wifi reimbursement, device అంటే వర్కింగ్ కిట్ ఇస్తారు, వైఫై కూడా మీకు ఇస్తారనమాట. Location Noida, work from home. ఇది కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని చెప్తున్నారండి. ఇక్కడ మనకి చూడండి, స్టార్టింగే జాబ్ ఇన్ఫర్మేషన్ దగ్గర work experience zero to two years అన్నారు కాబట్టి మీరు ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ అప్లై now అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఫిల్ చేయండి. Basic information, first name, last name, email, mobile, age, gender, current location ఇవ్వండి. ప్రొఫెషనల్ డీటెయిల్స్, మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే అవన్నీ, highest qualification, total experience, relevant experience ఏదైనా ఉంటే, కరెంట్ ఎంప్లాయీ, కరెంట్ డెసిగ్నేషన్ ఏంటి, స్కిల్ టెస్ట్, స్కిల్ సెట్ ఏమన్నా స్కిల్స్ ఉంటే అవి రాయండి. కరెంట్ శాలరీ ఎంత, ఎక్స్పెక్టెడ్ శాలరీ ఎంత, notice period, notice period immediate అంటే బెటర్ అనమాట.
రీజన్ ఫర్ లీవింగ్, రీజన్ ఇవ్వాలన్నమాట, ఎందుకు అని. ప్రమోషన్ వచ్చిందా, సమ్ వేరే మారిపోతున్నారు ఇట్లా. రీజన్ ఫర్ the gap, ఒకవేళ మీకు ఏదైనా గ్యాప్ ఉంటే రీజన్ ఇవ్వాలి. అప్లోడ్ రెజ్యూమ్, రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. సబ్మిట్ అప్లికేషన్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అప్లికేషన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఈజీగానే ఉందండి. సో మీరు interested and eligible candidates, any graduation చేసిన వాళ్ళు టాలీ అండ్ ఎక్సెల్ నాలెడ్జ్ ఉంటే చాలన్నమాట, మీరు అప్లై చేసుకో.